మా ఊరిలో బోనాల జాతర చాలా బాగా జరిగింది. ఎంత బాగా జరిగిందంటే అసలు చెప్పలేనమాట.
ముక్కు దిబ్బడతో బాధపడుతున్నారా?
మన ఆడపడుచులందరూ ఇంటికి రావాలి కదా బోనాల జాతర అంటే.
తీసుకోండి విక్స్ ఇన్హేలర్. ఇందులో ఉన్నాయి పుదీనా ఇంకా కర్పూరం వంటి ఆయుర్వేదిక తత్వాలు.
సో అందరు వచ్చారనమాట.
ఇవిస్తాయి ముక్కు దిబ్బడ నుండి వెంటనే ఉపశమనం, ఎప్పుడైనా ఎక్కడైనా.
చాలా అందరం కలిసి బోనాల జాతర చాలా బాగా జరుపుకున్నాము. ఇంటింటికి మా వారైతే నాటుకోళ్ళు రెండు, ఒక మేకపోతు. ఇంకా బోనాలు అంటేనే ఇంకెంత సంవత్సరానికి ఒకసారి కాబట్టి తప్పదు, చేసుకున్నాం.
అశ్వగంధ లాంటి ఐదు ఆయుర్వేద మూలికలున్నాయి.
అంటే చాలా గ్రాండ్గా చేసుకున్నాం.
ఇవి లోపల నుంచి స్ట్రాంగ్ చేయడానికి సహకరిస్తాయి.
సో ఇంకా ఈ వారం మొత్తం మా ఇంట్లో ఇంకా నాన్ వెజ్జే ఉండిద్ది ఆల్మోస్ట్.
పది రూపాయలు మాత్రమే. నాన్న, నాకెందుకు చాలా భయంగా ఉంది నాన్న.
అంతా నా నాటుకోళ్ళు ప్లస్ మటను. నాటుకోళ్ళలో ఒకటి పందెం కోడి ప్లస్ ఒకటేమో మామూలు కోడి అనమాట.
మీ ఎదురుగా ఉన్న ఫెయిల్యూర్ మీ శత్రువైతే ఓడించి బుద్ధి చెప్పలేక రండి.
దాని పెట్ట అనమాట. అందులో అన్ని గుడ్లు వచ్చేసినాయి.
ఎందుకు కావాలని ఓడిపోయా?
భలే ఉంది, నాకు చాలా ఇష్టం. ఇలా ఉంటే
సంతోషాన్ని పంచడం కోసం.
బాగుంటుంది కదా, ఎంతైనా చాలా టేస్ట్ ఉంటుంది. నాటుకోడి అంటేనే అదే అదే టేస్ట్ సూపర్గా ఉండిద్ది. సో మా అమ్మాయి కూడా వచ్చింది. మనవరాలతో ఈ రెండు రోజులు చాలా సం చాలా హ్యాపీగా గడిపాను అనమాట. చాలా అల్లరి అల్లరి చేసింది మా అమ్మాయి. ఇంట్లో ఆడపిల్లలు ఉంటేనే చాలా సందడి ఉంటుంది కదా. అబ్బాయిలు పుడితే మంచిది అనుకుంటారు, కానీ ఆడపిల్లలు ఉంటేనే లక్ష్మీదేవి, మన ఇంటికి లక్ష్మి అనమాట.
అయ్యో అమ్మగారు, కొబ్బరికాయలు అగరబత్తులు తేవడం మర్చిపోయా. కానీ దేవత ముందు ఉన్నాను కదా.
సో ఆడపిల్లల్ని చికాకు చేయండి, చికాకు చేయొద్దు ఫ్రెండ్.
ఇష్టమైన పండగ అంటే వరలక్ష్మి వ్రతం చేసుకోవడం.
అంత చేసిన అమర్దీపే దొరికాడా?
వాళ్ళే మన ఇంటికి చాలా అదృష్టం అన్నమాట.
మంచి మొగుడు రావాలని ఎప్పుడు కోరుకోలేదు. మరి ఏమని కోరుకున్నావు?
వచ్చిన మొగుడిని మంచిగా మార్చుకోవాలని మొక్కుంది.
ఎందుకో నాకు అదే బండియా?
సో ఫ్రెండ్స్, మీరు కూడా హ్యాపీగా జరిపారని నేను అనుకుంటున్నాను.
సమర్పిస్తున్న వారు Ramraj Dhoti towel, super soft, super absorbent.
So happy Bonalu friends అందరికీ.
Courtesy S B I Gold Fund Sunflower Oil. అమ్మదనాల అమ్మ చేతి అద్భుతం. ఎనభై సంవత్సరాల పారంపర్యం మరియు పరిశుద్ధత. గోపురం కుంకుమ మరియు పసుపు పొడి.
నన్ను ఫాలో కండి, subscribe చేసుకోండి.
Powered by X Digital products. స్వచ్ఛతతో పాటు స్వదేశీ. తరతరాలుగా తరగని స్వర్ణ బంధాలు మన మానేపల్లి జ్యువెలర్స్. ఆక్సినీల వైట్ షర్ట్ రెండు కొంటే ఒకటి ఉచితం.
మళ్ళీ రేపు కలుస్తాను.
రఫ్ అండ్ టఫ్ గా ఉండాలంటే కెప్టెన్ ఎంచుకోండి. కడితే రమేష్ లుంగీసే కట్టాలి. Beauty partner Dazzler all day lip colour available in fifty five shades.
ఇంట్లో అందరం సం చాలా హడావుడిగా ఉన్నాం కదా, అందుకు కొంచెం మీతో టైం స్పెండ్ చేస్తున్నాను.
Hello mic testing one two three.
మా ఇంట్లో వాళ్ళతో కూడా స్పెండ్ చేయాలి కాబట్టి ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.
అన్నా, పెళ్ళి కూడా ఏంటన్నా ఇది పిచ్చోడా.